స్నేహితులారా, ఈరోజు వీడియోలో కార్తీకమాసంలో చేసే స్నానానికి ఎందుకు అంత ప్రాముఖ్యత, కార్తీకమాస స్నానం ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. చాలా సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న గ్రామంలో గోదావరి నదీ తీరంలో ఒక గురుకులం ఉండేది. ఆ గ్రామం పేరు పుణ్యక్షేత్రం. అక్కడి ప్రజలు ధర్మం, భక్తి, సత్యం ద్వారా జీవిస్తూ ప్రతి సంవత్సరం కార్తీకమాసం వచ్చినప్పుడు మొత్తం గ్రామం పవిత్రోత్సవాల్లో మునిగిపోయేది. కాని ఆ గ్రామంలో ఒక యువకుడుండేవాడు, రామేశ్వరుడు. అతను గురుకులంలో వేదాలు నేర్చుకునే విద్యార్థి. కాని మనసెప్పుడూ భౌతిక సుఖాలవైపు మొళ్ళేది. ఆటలు, ఆహారం, స్నేహితుల సాంగత్యం ఇవే అతని జీవితం. భక్తి, వ్రతాలు అతనికి దూరమైనవి. ఈ కార్తీకమాసం స్నానాలు, దీపారాధనలు ఇవన్నీ పెద్దల కల్పితాలు అని అతను ఎప్పుడూ అనేవాడు. రామేశ్వరుడి తండ్రి గురుకులం అధ్యక్షుడు మహాముని విశ్వేశ్వరుడు. ఆయన కార్తీకమాసం ప్రాముఖ్యతను ఎప్పుడూ చెప్పేవాడు. కార్తీకమాసం ఇది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన కాలం. స్కందపురాణం ప్రకారం ఈ మాసంలో చేసే స్నానం జన్మజన్మల పాపాలను ప్రక్షాళిస్తుంది. సూర్యోదయానికి ముందు బ్రహ్మముహూర్తంలో నదీ స్నానం చేస్తే గంగాస్నాన ఫలం పొందవచ్చు అని ఆయన శిష్యులకు బోధిస్తూ ఉండేవాడు. కాని రామేశ్వరుడు ఆ మాటలు విని నవ్వేవాడు. అబ్బా, చల్లని నీటిలో తెల్లవారుజామున స్నానం చేసి ఏమవుతుంది? ఆరోగ్యానికి మంచిది కావచ్చు, కాని దైవిక ఫలితాలు అవి కథలు మాత్రమే అనుకునేవాడు. ఒకరోజు కార్తీకమాసం ప్రారంభానికి ముందు గ్రామంలో ఒక పెద్ద యాగం జరిగింది. ఆ యాగంలో రామేశ్వరుడు తన స్నేహితులతో కలిసి ఆటపాటలు చేస్తూ యజ్ఞం దహనాన్ని చూస్తూ ఉండగా ఒక వృద్ధముని, దేవాంగి ముని అతని ముందు దర్శనమిచ్చాడు. ఆ ముని కళ్లల్లో దైవిక జ్యోతి మెరుస్తోంది. యువకుడా, నీ మనసు పాపాలతో నిండి ఉంది. కాని కార్తీకమాసం నీకు మార్గం చూపిస్తుంది. స్నానం చెయ్యకపోతే నీ జీవితం ఒక దుఃఖాల సముద్రమవుతుంది అని ఆ ముని చెప్పాడు. రామేశ్వరుడు నవ్వి, ఏంటిది సూపర్స్టిషన్ అని అన్నాడు. కాని ఆ ముని మాటలు అతని మనసులో గూర్చిపోయాయి. అధ్యాయం 1. పాపాలగాథ. రామేశ్వరుని ప్రాపంచిక జీవితం. రామేశ్వరుడు గ్రామంలో అతి ధనవంతుడు. తండ్రి వారసుడిగా అతను రోజూ గ్రామ స్నేహితులతో ఆటలు, భోజనాలు చేసేవాడు. ఒకసారి గ్రామంలోని ఒక పేద బ్రాహ్మణుడు లక్ష్మీనారాయణుడు తన కుమార్తె వివాహానికి దానం కోరి రామేశ్వరుని ఇంటికి వచ్చాడు. మీరు ధనవంతులు, కొంచెం సహాయం చేయండి అని వేడుకున్నాడు. కాని రామేశ్వరుడు, నా డబ్బు నా సౌకర్యాలకు, మీరు పనిచేసి సంపాదించండి అని తిట్టి అతన్ని తరిమి పంపాడు. ఆ బ్రాహ్మణుడు దుఃఖంతో ఇంటికి వెళ్లి కుమార్తె వివాహం ఆలస్యమవుతుందని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలాగే ఒకరోజు గ్రామంలోని ఒక వృద్ధురాలు సరస్వతమ్మ ఆలయంలో పూజ చేస్తూ తప్పిపోయిన తన కుండను కోసుకుంటూ ఉండేది. రామేశ్వరుడు అక్కడికి వచ్చి, ఏంట్రా ఇక్కడ కూర్చోలి, వెళ్ళిపో అని తిట్టాడు. ఆ వృద్ధురాలు దుఃఖంతో లేచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి రామేశ్వరుడికి కలలో ఒక భయంకర స్వప్నం వచ్చింది. అతనొక చీకటి అడవిలో తిరుగుతున్నాడు. చుట్టూ పాపాల రూపాలు. బ్రాహ్మణుడి కన్నీళ్లు, వృద్ధురాలి దుఃఖం అతన్ని వెంటాడుతున్నాయి. స్నానం చేయకపోతే నీ పాపాలు నిన్ను ముంచేస్తాయి అని ఒక స్వరం వినిపించింది. భయంతో మేల్కొన్నాడు. కాని మళ్ళీ కల మాత్రమే అని మరచిపోయాడు. కార్తీకమాసం ప్రారంభమైంది. గ్రామమంతా గోదావరి తీరంలో స్నానోత్సవాలు. తెల్లవారుజామునే భక్తులు లేచి శుభ్రవస్త్రాలు ధరించి నదిలో దూకుతున్నారు. ఓ గోదావరి, మా పాపాలను కడగండి అని మంత్రాలు జపిస్తున్నారు. స్కందపురాణంలో చెప్పినట్టు ఈ స్నానం హరిహరుల అనుగ్రహాన్ని తెస్తుందని గ్రామస్తులు నమ్ముతారు. రామేశ్వరుడు ఇంట్లోనే పడుకుని చల్లని నీరు ఇంకా గాలి, ఇది ఏమి పుణ్యం అని అనుకుని పడుకున్నాడు. అధ్యాయం 2. దైవిక సందేశం, మునిగాథ. ఆ రోజు మధ్యాహ్నం రామేశ్వరుడు గ్రామంలో తిరుగుతుండగా ఆ వృద్ధముని మళ్లీ కనిపించాడు. రామా, నీ పాపాలు నిన్ను వెంటాడుతున్నాయి. కార్తీకమాసం స్నానం చేయడానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత? విను, ఇది కథ కాదు, గ్రంథాల మాట అని చెప్పాడు. ముని కళ్ళు మూసుకుని పాత కథను చెప్పడం మొదలుపెట్టాడు. అనాగత కాలంలో కైలాసంలో శివుడు పార్వతీదేవికి కార్తీకమాస మహిమను చెప్పాడు. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు నదీ స్నానం చేస్తే సకల పాపాలు పోగొట్టబడతాయి. ఇది సత్యయుగంతో సమానమైన పుణ్యం అని స్కందపురాణంలో నా కార్తీక సమో మాసో అని చెప్పారు. కార్తీకమాసానికి సమానమైన మాసం లేదు. ఈ స్నానం శరీరానికి ఆరోగ్యమిస్తుంది, మనసుకు శాంతిని ప్రసాదిస్తుంది. చల్లని నీటిలో బ్రహ్మముహూర్త స్నానం వల్ల రక్తప్రసరణ మెరుగవుతుంది, శ్వాసక్రియ మెరుగవుతుంది. కాని ముఖ్యంగా ఇది ఆత్మ పవిత్రత అని ముని చెప్పాడు. రామేశ్వరుడు ఆసక్తిగా విన్నాడు. కాని ఎలా చేయాలి అని అడిగాడు. ముని చెప్పాడు, ప్రతిరోజూ తెల్లవారుజామున 4:30 కాంచి 5:30 వరకు లేచి శుభ్రవస్త్రాలు ధరించాలి. నది, సరస్సు లేదా ఇంటి నీటిలో గంగాజలం కలికి స్నానం చేయాలి. స్నాన సమయంలో ఓం నమో నారాయణాయ లేదా ఓం నమశ్శివాయ అని జపించాలి. స్నానం తర్వాత తులసిమాలికి పూలు చల్లాలి, దీపం వెలిగించాలి. ఇది దీపావళి తర్వాత దీపారాధనకు మూలం. ముని కథ కొనసాగింది. ఒకసారి ఒక రాజు భారతవంశీ పాపాలతో బాధపడ్డాడు. అతను కార్తీకమాసం స్నానాలు చేసి పాపాల నుంచి విముక్తి పొందాడు. పురాణాల ప్రకారం ఈ మాసంలో విష్ణుమూర్తి చెరువులు, కూపాల్లో నివసిస్తాడు. కాబట్టి నది సాధ్యం కాకపోతే ఇంటి నీటిలో కూడా స్నానం చేయవచ్చు. ఇది ఆరోగ్య సూత్రం కూడా. చల్లని నీరు శరీరాన్ని దృఢం చేస్తుంది. రామేశ్వరుడు మనసులో ఆలోచించాడు. కాని ఇంకా విశ్వాసం లేదు. నేను ఒకరోజు ప్రయత్నిస్తాను అని అనుకున్నాడు. అధ్యాయం 3. మొదటి స్నానం, మార్పు ఆరంభం. తదుపరి రోజు కార్తీక శుక్లపక్ష ద్వితీయ. గ్రామమంతా గోదావరి తీరం స్నానాలతో మునిగిపోయింది. రామేశ్వరుడు మొదటిసారి తెల్లవారుజామున లేచాడు. చల్లని గాలి, నది ప్రవాహం అతన్ని భయపెట్టాయి. కాని ముని మాటలు గుర్తొచ్చాయి. అతను నదిలోకి దూకాడు. చల్లని నీరు అతని శరీరాన్ని తడమగలిగింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తూ స్నానం చేశాడు. స్నానం తర్వాత పొడిబట్టలు ధరించి ఆలయంలో దీపం వెలిగించాడు. ఆ రోజు మొత్తం అతనికి ఒక వింత శాంతి అనుభూతి అయింది. కానీ రాత్రి మళ్లీ స్వప్నం. ఈసారి బ్రాహ్మణుడు, వృద్ధురాలు అతని ముందు నిలబడి, స్నానం చేస్తున్నావు, కాని మనసు శుద్ధిగావాలి అని చెప్పారు. రామేశ్వరుడు మేల్కొని తన పాపాలను గుర్తు చేసుకున్నాడు. నేను దానం చెయ్యాలి, సహాయం చెయ్యాలి అనుకున్నాడు. తదుపరి రోజు అతను లక్ష్మీనారాయణునికి డబ్బిచ్చాడు. వివాహం జరిగింది. సరస్వతమ్మకు కొత్త కుండ ఇచ్చాడు. ఆ రోజు స్నానం తర్వాత అతని మనసు కొంచెం తేలికయింది. అధ్యాయం 4. స్నాన విధానం వివరణాత్మక గైడ్. ఇప్పుడు ముని మళ్లీ వచ్చి స్నాన విధానాన్ని వివరించాడు. కార్తీక స్నానం ఇలా చేయాలి. సమయం బ్రహ్మముహూర్తం 4:30 నుంచి 5:30, సూర్యోదయానికి ముందు. స్థానం ప్రధానంగా గోదావరి, గంగా వంటి పవిత్ర నదుల్లో. సాధ్యం కాకపోతే సరస్సు, కూపం లేదా ఇంటి నీటిలో. నీటిలో గంగాజలం లేదా తులసి ఆకులు కలపాలి. వస్త్రాలు శుభ్ర పొడి వస్త్రాలు. మహిళలు సారీలు, పురుషులు ధోతీలు. స్నాన ప్రక్రియ: నదిలో మునిగి 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఓం అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాంగతోపివ యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్య అభ్యంతరః శుచి అనే మంత్రం జపించాలి. తల, శరీరం మొత్తాన్ని చల్లని నీటితో కడగాలి. తరువాతి కార్యక్రమాలు: స్నానం తర్వాత తులసిపూజ, దీపారాధన, ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఉపవాసం, వనభోజనం అంటే వృక్షాల కింద భోజనం చేయాలి. ప్రత్యేక రోజులు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి. ఈ రోజుల్లో ఉపవాసం అశ్వమేధ యాగఫలం పొందవచ్చు. ఈ విధానం పద్మపురాణం, కార్తీకపురాణం గ్రంథాల్లో పేర్కొనబడింది. ఇది కేవలం శారీరకం కాదు, మానసిక పవిత్రత కూడా. రామేశ్వరుడు ఈ విధానాన్ని పాటించడం మొదలుపెట్టాడు. ప్రతిరోజూ స్నానం చేస్తూ, దానాలు చేస్తూ భక్తి పెరిగింది. అధ్యాయం 5. పరిణామం పాపప్రక్షాలన, పుణ్యప్రాప్తి. కార్తీకమాసం మధ్యలో రామేశ్వరుడు ఒక పెద్ద మార్పుకు గురయ్యాడు. అతని స్నేహితులు కూడా అతని మార్పును చూసి స్నానాలు చేయడం మొదలుపెట్టారు. గ్రామంలో దుఃఖితులు సంతోషపడ్డారు. కాని ఒకరోజు తుఫాను వచ్చింది. నది కొట్టుకుపోయింది. స్నానం సాధ్యం కాలేదు. రామేశ్వరుడు భయపడ్డాడు. కాని మునిమాటలు గుర్తొచ్చాయి. మానస స్నానం చెయ్యాలి. మనసులో నదిని స్మరించి గోదావరి, గంగా అని జపించాలి. ఆ రోజు మానసస్నానం చేశాడు. ఆ రాత్రి స్వప్నంలో శివుడు, విష్ణుమూర్తి కనిపించారు. నీ భక్తి చూశాం, పాపాలు క్షమించాం అని ఆశీర్వదించారు. మేల్కొన్నప్పుడు అతని ఇంటి ముందు ఒక స్వర్ణదీపం కనిపించింది. పుణ్యచిహ్నం. కార్తీకపౌర్ణమి రోజు గ్రామమంతా దీపారాధన. 365 దీపాలు వెలిగించి ముక్కోటి దేవతల పూజ. రామేశ్వరుడు గ్రామస్థులకు కార్తీకమాసం ప్రాముఖ్యతను చెప్పాడు. ఈ స్నానం జన్మరాహిత్యాన్నిస్తుంది. గ్రంథాలు చెప్పినట్టు ఇది ఇహలోక పరలోక సుఖాలు ప్రసాదిస్తుంది.
అంతం. ముని రహస్యం, శాశ్వత పాఠం. కార్తీకమాసం ముగిసినప్పుడు ముని మళ్ళీ వచ్చాడు. నేను నీ తండ్రి ఆత్మ, నీ పాపాలు చూసి ఈ రూపం తీసుకున్నాను అని చెప్పాడు. రామేశ్వరుడు కన్నీళ్లతో మునిగిపోయాడు. అతను తర్వాత గురుకులం అధ్యక్షుడయ్యాడు. కార్తీక స్నానాలను ప్రచారం చేశాడు. హరహర మహాదేవ్, ఓం నమఃశివాయ. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.